జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున పర్యటించి పట్టణ ఏడవ వార్డు కౌన్సిలర్ వేముల నాగలక్ష్మి రాజేష్ల ఆధ్వర్యంలో సన్షైన్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
మీరు ఉండండి అటు.
అదేవిధంగా సంగనభట్ల దినేష్ శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే.
చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి ఆరోగ్యరీత్యా ఏ సమస్యలున్నా మా పరిధిలో ఉన్నంత వరకు పూర్తి సహాయ సహకరించి ముఖ్య అతిథులు చేసినటువంటి గౌరవనీయులు ప్రభుత్వ శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య విషయంలో ప్రజాప్రతినిధులు చేస్తున్న సేవ ఎంతో గొప్పనైనదని, ప్రతి ఒక్కరూ ఇలాంటి ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని, రానున్న వర్షాకాలంలో విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజాక్షేమం కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన వేముల నాగలక్ష్మి రాజేష్లను అభినందిస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు.
ధర్మపురి మున్సిపాలిటీ ఏడవ వార్డులో ఉచిత వైద్య శిబిరాన్ని మా మిత్రులు స్థానిక కౌన్సిలర్ సోదరిమణి నాగలక్ష్మి రాజేష్ గారు, అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరానికి ఈ ప్రాంతానికి సంబంధించిన అల్లుడుగా నా బాధ్యత అని చెప్పి ఒక దైవ సమానమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ గారు. అంటే డాక్టర్ అంటే ప్రపంచంలో మొన్న జరిగిన కరోనా విపత్తులో డాక్టర్లు కానీ మెడికల్ సంబంధించిన సిబ్బందిని కానీ మనం చేతులు ఎత్తి వారికి ఎంత మన అన్ని విధాలు కూడా వారి యొక్క ప్రాణాలు లెక్క చేయకుండా కూడా ఎంతో మంది లక్షలాది మంది ప్రజలు, కోట్లాది మంది ప్రజలు కాపాడిన వైద్య వృత్తిలో ఉన్నటువంటి మరి అంత గౌరవం గల వృత్తిలో ఉన్నటువంటి సురేష్ గారు, మనం వైద్యపరంగా మనం పరీక్షలు చేయించుకొని మనకున్న హార్ట్ ప్రాబ్లం ఉందా, ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నాయనే విషయంలో కూడా అప్రమత్తం ఉండే విధంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఒక మంచిగా అంటే ప్రజలకు, పేదవాళ్ళందరికీ కూడా వైద్యం అందాలని ఒక మంచి ఆలోచనతో వారు చెప్పడం జరిగింది. ఉచిత వైద్య శిబిరాన్ని మరి అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఉదయం పదకొండు గంటలకు మొదలైనటువంటి మరి తమ్ముడు రాజేష్, మరి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా సేవాభావం కలిగినటువంటి మా తమ్ముడు, మా చెల్లె నాగలక్ష్మి, మరి వారంతా కూడా ఎంతో ఒక పట్టుదలతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. మూడు నాలుగు గంటల వరకు ప్రజలకు ఈ వైద్య శిబిరం అందించే విధంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న దగ్గర నుంచి చూసుకోవాలని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మా ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాంతం కానీ ధర్మపురి మండలాల ఇప్పుడు వర్షాలు మొదలవుతున్నాయి, మరి జ్వరాలు వస్తాయి, వైరల్ ఫీవర్స్ వస్తాయి, ఇంకా ఇతర వ్యాధులు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండే విధంగా మనం వైద్యపరంగా కూడా మనం ప్రజలకు ఏదైతే అవేర్నెస్ ఇచ్చే విధంగా కూడా ప్రజాప్రతినిధులు మెదలాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి మా చేతుల మీద ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించినటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో రాజేష్ గారికి, నాగలక్ష్మి చెల్లకు, అదేవిధంగా మా దినేష్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, సురేష్ గారు కూడా మీ అన్నగా, మీ ఎమ్మెల్యేగా, మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా అనుకోండి సార్, మీరు ఏదైనా వైద్యపరంగా పేదలకు మంచి జరిగే విషయంలో మీరు ఏ సలహా ఇచ్చినా, సూచన ఇచ్చినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. నూటికి నూరు శాతం ప్రజలకు మేలు జరిగేటువంటి వైద్యపరంగా మీరు ఏం చెప్పినా కూడా మేము పనిచేసేందుకు ముందుంటామని మరొకసారి మా డాక్టర్ సురేష్ గారికి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.